చేస్తున్నది.
ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ రాజీనామాకు సిద్ధమయ్యాడు. బీజేపీ ఎలా చూస్తారు?
ఇక్కడ ఖాళీ ఉన్నారు కదా, ఆమె పట్టుకుపోయి చేస్తా సీఎం. ఖాళీ కుటుంబం ఉంది కదా, కేసీఆర్ ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు, కవిత ఉన్నది, హరీష్ రావు ఉన్నారు. నలుగురిలో ఓనర్స్ పోయి సీఎం చేస్తే అయిపోయా. ఖాళీ ఉన్నారు వీళ్ళు. వాళ్ళకి సేమ్ సేమ్ కేసే కదా, సేమ్ లిక్కర్ కేసే, సేమ్ కుటుంబాలే. వీళ్ళు వాళ్ళు దోస్తన్నది, వీళ్ళు వాళ్ళ సంబంధాలు ఉన్నాయి, బంధాలు సంబంధాలు రెండు ఉన్నాయి కాబట్టి దీనికెళ్ళి తీసుకపోలు చేస్తే అయిపోయా.
సంజయ్ గారు సెప్టెంబర్ సెవెంటీన్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం అధికార
చేస్తున్నది.
ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ రాజీనామాకు సిద్ధమయ్యాడు. బీజేపీ ఎలా చూస్తారు?
ఇక్కడ ఖాళీ ఉన్నారు కదా, ఆమె పట్టుకుపోయి చేస్తే అయిపోయా సీఎం. ఖాళీ కుటుంబం ఉంది కదా, కేసీఆర్ ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు, కవిత ఉన్నది, హరీష్ రావు ఉన్నారు. నలుగురిలో ఓనర్స్ పోయి సీఎం చేస్తే అయిపోయా. ఖాళీ ఉన్నారు వీళ్ళు. వాళ్ళకి సేమ్ సేమ్ కేసే కదా, సేమ్ లిక్కర్ కేసే, సేమ్ కుటుంబాలే. వీళ్ళు వాళ్ళు దోస్తన్నది, వీళ్ళు వాళ్ళ సంబంధాలు ఉన్నాయి, బంధాలు సంబంధాలు రెండు ఉన్నాయి కాబట్టి దీనికెళ్ళి తీసుకపోలు చేస్తే అయిపోయా.
సంజయ్ గారు సెప్టెంబర్ సెవెంటీన్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం అధికార
చేస్తున్నది.
ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ రాజీనామాకు సిద్ధమయ్యాడు. బీజేపీ ఎలా చూస్తారు?
ఇక్కడ ఖాళీ ఉన్నారు కదా, ఆమె పట్టుకుపోయి చేస్తే అయిపోయా సీఎం. ఖాళీ కుటుంబం ఉంది కదా, కేసీఆర్ ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు, కవిత ఉన్నది, హరీష్ రావు ఉన్నారు. నలుగురిలో ఓనర్స్ పోయి సీఎం చేస్తే అయిపోయా. ఖాళీ ఉన్నారు వీళ్ళు. వాళ్ళకి సేమ్ సేమ్ కేసే కదా, సేమ్ లిక్కర్ కేసే, సేమ్ కుటుంబాలే. వీళ్ళు వాళ్ళు దోస్తన్నది, వీళ్ళు వాళ్ళ సంబంధాలు ఉన్నాయి, బంధాలు సంబంధాలు రెండు ఉన్నాయి కాబట్టి దీనికెళ్ళి తీసుకపోలు చేస్తే అయిపోయా.
సంజయ్ గారు సెప్టెంబర్ సెవెంటీన్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం అధికార.